గత ఆరు నెలల నుంచి కర్ణాటక తమిళనాడు బ్రోకర్లు డాండ్లుగా మారి ఏపీ ట్రేడర్లను దోచుకునే ప్రయత్నం చేస్తున్నారని ఏపీ ఎడుబుల్ ఆయిల్స్ ట్రేడర్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు సన్నపరెడ్డి తెలిపారు నెల్లూరు జిల్లా ముతుకూరు మండలం పంటపాలెం గ్రామంలో ఏపీ ఎడుబుల్ ఆయిల్స్ ట్రేడ్ ఓనర్స్ అసోసియేషన్ నాయకులు విలేకర్ల సమావేశం ఏర్పాటు చేశారు అసోసియేషన్ కార్యదర్శి వెంకట మాట్లాడుతూ తమిళనాడు కర్ణాటక బ్రోకర్లు ఆయిల్ రిఫైనరీల వద్ద నుంచి బల్క్ లో ఆయిల్ కొనుగోలు చేస్తున్నారన్నారు మార్కెట్లో కృత్రిమ కొరత సృష్టిస్తూ ఇష్టానుసారంగా ధరలతో విక్రయిస్తూ ఆంధ్ర ట్రేడర్లను దోచుకుంటున్నారని చెప్పారు సంవత్సరాలుగా కృష్ణపట్నం పోర్టు అనుబంధ ఆయిల్ ఫ్యాక్టరీలలో వ్యాపారం చేస్తున్న ఆంధ్ర తెలంగాణ లోకల్ ట్రేడర్లను సబ్ ట్రేడర్లుగా మార్చే కుట్ర జరుగుతుందని అసోసియేషన్ అధ్యక్షుడు పెంచల్ రెడ్డి చెప్పారు అటువంటి కుట్రను అసోసియేషన్ అడ్డుకునేందుకే కర్ణాటక తమిళనాడు డాండ్ల ప్రోద్బలంతో కొందరు అసోసియేషన్ పై అసక్త ప్రచారాలు చేస్తున్నారని వారిపై పరువు నష్టం దావా పేయనున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో ట్రెజరర్ చక్రపాణి అసోసియేషన్ ప్రతినిధులు వెంకటేశ్వర్లు లక్ష్మీనారాయణ సురేష్ కృష్ణ నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు చిత్రాల వెంకటహర్ణ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ట్రేడ్ ఓనర్స్ అసోసియేషన్కి నేను సెక్రటరీగా సర్వీస్ చేస్తూ ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము జరిగింది మీ ప్రెస్ ద్వారా అందరికి తెలియజేద్దాం అనేసి ప్రెస్ మీట్ ఏర్పాటు జరిగింది గత ఆరు నెలలుగా మన కృష్ణపట్నం పోర్టులో ఏ అయితే రిఫైనరీస్ ఉన్నాయో వాళ్ళ దగ్గర కర్ణాటక తమిళనాడులో ఉండే పెద్ద పెద్ద రిఫైనరీస్ వాళ్ళు బల్క్ మొత్తంలో ఐదు వేల టన్నులు పదివేల టన్లు ముందుగానే వాళ్ళు అడ్వాన్స్లు పే చేసేసి వాళ్ళు బల్క్ బుకింగ్ చేసుకొని తద్వారా మార్కెట్ పెరిగి పెంచుకోవడం రేట్లు పెంచడం రేట్లు పెరిగిన తర్వాత మళ్ళీ మా ట్రేడర్ మన ఆంధ్ర వాళ్ళకే వాళ్ళు కంపెనీ వాళ్ళు రేటు ఓపెన్ చేసిన దానికంటే ఒక ఐదు రూపాయలు రేటు తగ్గిచ్చి ఈ రకమైన వ్యవస్థలో మన ఆంధ్ర తెలంగాణలో ఉండే బ్రోకర్స్ వ్యవస్థ అండ్ ట్రేడర్స్ వ్యవస్థ చాలా నలిగిపోతున్నారు సో ఈ ఇబ్బందులన్నీ మేము తెలుసుకొని నేను మా ప్రెసిడెంట్ గారు మా ట్రెజరర్ గారు మా అందరం కూడా మొన్న ఇరవై తొమ్మిది ఆరున కడపలో జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేశాము ఈ సమావేశంలో మా వర్తకులు అందరూ విచ్చేయడం జరిగింది అందరూ కూడా ఏంటి ఈ సమస్యను ఎలా అనుకున్నప్పుడు అందరి యొక్క అభిప్రాయం ఏంటంటే మనం ఎక్కడైనా పర్చేస్ చేయాలి అనుకున్నప్పుడు కృష్ణపట్నం పోస్ట్లో డైరెక్ట్గా మన లోకల్ ఆంధ్ర బ్రోకర్స్ ద్వారానే మన ఆంధ్ర తెలంగాణ బ్రోకర్స్ ద్వారా మన ట్రే మన మన లోకల్లో ఉండే ట్రేడర్స్ ద్వారానే రీసేల్ వ్యాపారం కానీ డైరెక్ట్ వ్యాపారం చేయాలని అందరి తరఫున నిర్ణయం చేశాము దాని ఇంప్లిమెంటేషన్లో భాగంగా ఇరవై తొమ్మిది ఆరు తర్వాత ఒక ఒక నెల రోజుల వరకు ఎవరి దగ్గర ఎవరైనా సౌదాలు ఉంటే కనుక ముప్పై ఒకటి ఏడు లోపల మీరు క్లియర్ చేసుకోండి అని చెప్పి అందరికీ టైం ఇచ్చాము తదుపరి ఒకటో తారీఖు నుంచి స్ట్రిక్ట్గా ఓన్లీ ఆంధ్ర తెలంగాణ బ్రోకర్స్ అనేది బిల్లు మీద ఉంటేనే మేము అలౌ చేస్తాము మిగతా మిగతా మాత్రం ఆల్రెడీ వన్ మంత్ టైం ఇచ్చాము కాబట్టి మిగతా అలౌ చేయమని చెప్పి మన అసోసియేషన్ యొక్క తీర్మానాన్ని ఇంప్లిమెంట్ చేసాము సో ఇక్కడ అసోసియేషన్ యొక్క సర్వీసెస్లో భాగంగా నేను కానీ మా ప్రెసిడెంట్ కానీ మా ట్రెజరర్ కానీ మా కార్యవర్గం అంతా కూడా మన లోకల్ ట్రేడ్ యొక్క సర్వీసెస్ దృష్టిలో పెట్టుకొని మన యొక్క పాదకపాతకాలు దృష్టిలో పెట్టుకొని తీసుకున్న నిర్ణయం ఇది ఈ ఇంప్లిమెంటేషన్లో అందరికీ ట్రేడర్లకి బ్రోకర్లకి బెనిఫిటే తప్పితే ఎవరికి కూడా నష్టం జరగకుండా ఉండాలి మన ట్రేడ్ బాగుండాలి మనందరం బాగుండాలి అనే సంకల్పంతో ఈ నిర్ణయం చేశాము ఇది ఏ ఒక్కరు సొంత నిర్ణయం అయితే కాదు జనరల్ బాడీ సమావేశంలో అందరి యొక్క ఆమోదాన్ని తీసుకొని మేము ఇది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది ఈ విషయాన్ని మీ ద్వారా పబ్లిక్ అందరికి కూడా తెలియజేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు జరిగింది ఆంధ్రప్రదేశ్లో ఉన్న యావత్ వ్యాపారస్తులు పరిస్థితులు దిగజారిన తర్వాత కొంతమంది కబంధ హస్తాల్లో ఆయిల్ ట్రేడ్ పోయిన తర్వాత మేము జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని ఆ కబంధ హస్తాల నుంచి ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం చేసే వ్యాపారస్తులను కాపాడాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవటం అందరూ ఆమోదంతో కడపలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టిన తర్వాత అందరూ ఆమోదంతో ఆ రోజు హాజరైన సభ్యులు కానీ హాజరు కాకుండా కొంతమంది ఉంటే వాళ్ళు ఫోన్ ద్వారా కానీ వాళ్ళ యొక్క జనరల్ బాడీ మీటింగ్లో జరిగిన కండిషన్స్ అందరూ ఏకీగ్రంగా ఆమోదించారు ఆమోదం ఏంటంటే కృష్ణపట్నం పోర్టు ఏర్పడిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా గత ఆరు నెలల నుంచి కొంతమంది ఇంపోర్టర్సు కర్ణాటక తమిళనాడు బ్రోకర్లకి వేల వేల టన్నులు ఇచ్చి తర్వాత రేటు పెంచి వాళ్ళ దగ్గర మమ్మల్ని రీసేల్ కోల్చుకుని వ్యాపారం చేసే పరిస్థితికి దిగదార్చినారు దాన్ని మేము వ్యతిరేకరిస్తూ ఆ రోజు తీర్మానం చేసింది కృష్ణపట్నం పోర్టు పుట్టినప్పుడు ఆయించి యావత్ ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం చేసే ఆయిల్ డీలర్సే ఇక్కడ వ్యాపారం చేస్తున్నారే తప్ప ఈ తమిళనాడు కర్ణాటక వాళ్ళు ఈ ఆరు నెలల నుంచి బల్క్ రీసేల్కి వచ్చి ఆంధ్ర డీలర్ని సబ్ డీలర్లుగా తయారు చేశారు ఈ వ్యవస్థలో నుంచి మేమంతా బయటపడాలని ఒక నిర్ణయం తీసుకొని ఆగస్టు ఒకటో తారీఖు నుంచి కర్ణాటక తమిళనాడు బల్క్ డీలర్స్ దగ్గర బోరోకర్స్ దగ్గర ఏ ఒక్క ఆ మన ఆంధ్రప్రదేశ్ వ్యాపారస్తులు కొనకూడదని ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే భాగంలో కొన్ని కొన్ని ఒకేసారి చేయాలంటే ఒకసారి కాదు కాబట్టి కొన్ని కొన్ని మిస్టిక్ జరిగినప్పుడు ఆ మిస్టిక్ని సరిదిద్దుకునే దానికి స్వయంగా నేను ఫోన్ చేసి ఇది మనం అనుకున్నాము ఇంకొకసారి జరగకూడదు అని కొంతమంది డీలర్లకి ఫోన్లు చేసి చెప్పడం జరిగింది అందులో భాగంగానే మా అసోసియేషన్ సంబంధం లేని వ్యక్తి ఆ మా అసోసియేషన్ సంబంధం లేని వ్యక్తి ఆ వ్యక్తి కూడా ఈ విధంగా జరిగితే మా సభ్యుడు కాకపోయినా ఇక్కడ ఒక సిస్టమ్ ఉంది బాబు రేపు టైం అది ఇంప్లిమెంట్ చేయాలా ఈసారి కంటే పోయింది ఇంకొకసారి ఆ పర్ఫ్ చేయొద్దు అని చెప్పడం కూడా జరిగింది వారు ఈ యొక్క తమిళనాడు ఈ కర్ణాటక డాన్లు సపోర్ట్తో ఈ తమిళనాడు కర్ణాటక డాన్లు కా అది కాకుండా ఆంధ్ర ఆయిల్ డీలర్స్ని దోచుకునేది అడ్డుపడింది కాబట్టి మా అసోసియేషన్ మీద కోపంతో ఓల్ ప్రభుత్వంతో అందులో మాలో ఒకరిద్దరు ఒకరిద్దరు ప్రోత్బలముతో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం అవాకులు చెవాకులు పెట్టడం జరిగింది ఆ అబ్బాయి పెట్టిన ప్రెస్ మీట్లో మా ఆయిల్ డీలర్స్ అసోసియేషన్ తరఫున ఎలాంటి రుసుము వసూలు చేసింది రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు ఆ అబ్బాయి తప్పు మాట్లాడారు ఎవరు బెదిరింపుతున్నారని బెదిరింపులు చేస్తున్నారని చెప్పి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు మా అసోసియేషన్ తరఫున ఎవరు కూడా బెదిరించలేదు వారికి ఖండించాల్సిన అవసరం కూడా మాకు లేదు ఎందుకంటే మా సభ్యుడు కాదు కాబట్టి కానీ స్టేట్ అసోసియేషన్ యొక్క ఇమేజ్ని స్టేట్ అసోసియేషన్ యొక్క ఇమేజ్ని దెబ్బ కొట్టే విధంగా ప్రవర్తించారు కాబట్టి ఆ అబ్బాయి మీద ఆ యొక్క ఫరం మీద స్టేట్ అసోసియేషన్ తరపున ఆయన ఇచ్చిన అభియోగాలు మోపిన అభియోగాలని మాకు ఏమున్నాయో రికార్డుగా తెలియజేయాల్సిన అవసరం ఆ యొక్క అసో సభ్యుడికి ఉంది ఆ రికార్డు ఏదైనా ఉండి మా అసోసియేషన్ సభ్యులు ఎవరైనా నా మాట్లాడుండి ఆయన దగ్గర రికార్డు ఉండి ఏదైనా ఎవిడెన్స్ ఉంటే మాత్రం మేము వెంటనే మేము సర్దిద్దుకుంటాం అట్ల లేని పక్షంలో ఇది స్టేట్ అసోసియేషన్ ఇమేజ్ ఈ ఇమేజ్ని దానికి డెఫర్మేట్ షూట్ వేసేదానికి కూడా మేము వెనకాటలేదు ఆ యొక్క వ్యాఖ్యల మీద నిజు నిరూపించకపోతే మా అసోసియేషన్ తరఫున డెఫర్మేట్ షూట్ ఫైల్ చేస్తున్నాం ఎందుకంటే మరొక వ్యక్తి మరొక వ్యక్తి అసోసియేషన్ గురించి మాట్లాడాలంటే భయం కలగాల తప్పు చేస్తే క్వశ్చన్ చేయచ్చు అసోసియేషన్ తప్పు లేదు తప్పు లేకుండా తప్పు చేసామని మాట్లాడిన దానికి ఒక అసోసియేషన్ యాక్షన్ తీసుకుపోతే అసోసియేషన్ వీక్ అయిన ఉంటుంది ఈ విధంగా ప్రోద్బలం చేసి ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి ఈ విధంగా ప్రచారం చేస్తే మా అసోసియేషన్ నాయకులు మేము భయపడి ఆ డాన్లకి మళ్ళా సరెండర్ అవుతామనుకుంటున్నారేమో డాన్లకి మీ ద్వారా హెచ్చరిస్తున్నా ఇటు ప్రెస్ మీట్లు మేము చిన్ని చూసాం కర్ణాటక తమిళనాడు డాన్లకి చెప్తున్నా ఇటువంటి ఇటువంటి శాస్త్రాలు మీరు మానుకోండి మీ వ్యాపారం మీరు చేసుకోండి మా వ్యాపారం మేము చేసుకుంటాం మా వ్యాపారంలో వేలు పెట్టి ఎవరో మామూలు ఒకరిని ప్రెస్ మీట్ పెట్టించిన అసోసియేషన్ భయపడదు అది ఒక్కసారి గుర్తుంచుకోండి ఖచ్చితంగా ఆ యొక్క అభియోగాలు నిరూపించకపోతే ఆ సభ్యుడి మీద స్టేట్ అసోసియేషను డిఫర్మేషన్ షూట్ దానికి నిర్ణయించుకున్నాం ఆ నిర్ణయాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాం ఈ యొక్క ఇల్లీగేషన్ ఈ ఇల్లీగల్ వ్యాపారానికి సపోర్ట్ చేసే మా సభ్యులు ఎవరున్నా ఓళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం త్వరలోనే దయచేసి ఎవరన్నా ఉంటే అది మానుకోండి మనం అందరం హెల్తీగా ఉండాలని నిర్ణయం తీసుకుని స్టేట్ అసోసియేషన్ ఆ హెల్తీ పక్కన పెట్టి లోకల్ కూడా ట్యాంకర్స్ వాళ్ళకి మనం పోటీ పోయి మనం వ్యాపారం చేసుకోకుండా బాడుగులు దోలటం తప్పు మీరు బాడుగలు తోలద్దని చెప్పామని మీరు వ్యాపారం చేసుకోవద్దని చెప్పలేము ప్రతి ఒక్కరు వ్యాపారం చేసుకోండి వ్యాపారం వ్యాపారంగా చేసుకోండి ఇక్కడ కృష్ణపట్నం పోర్టులో ఉన్న ట్యాంకర్ అసోసియేషన్కి మా అసోసియేషన్ ఎప్పుడు కూడా అడ్డు రాకూడదు అనేది మా ఉద్దేశం అడ్డు రావద్దని కూడా చెప్తున్నాం మా సభ్యులందరికీ మీ వ్యాపారం మీరు చేసుకోండి వాళ్ళ వ్యాపారం వాళ్ళకి వదిలేయ్యింది అది మా యొక్క స్టేట్ అసోసియేషన్ కా యొక్క పద్ధతి కండిషన్ కూడా అదే దయచేసి మన డీలర్లందరూ కూడా ఈ సూచనలు పాటించి வாழும் மனம் கலசி సమ్మోహనం పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓనీ సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టుసారి తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టుసారి పదిహేను వందల తొంభై ఐదు మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ ఐస్ మ్యాజిక్ సిల్క్ వందల నలభై ఐదు రూపాయలకే అహల్య త్రీ సెట్ మూడు వందల ఐదు రూపాయలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రెండు కందుకరి ఆల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు వన్ ప్లస్ వన్ కాటన్ ప్యాంట్స్ ప్లస్ టూ పిక్ క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు కిడ్స్ వేర్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ ఆర్టీసీ దగ్గర నెల్లూరు